నేను ప్రియులారా, హైదరాబాదులో నేను ఒక్కడే కాదు యాక్ట్ చేసింది, ఐదు వందల మంది ఉన్నారు నాలుగు అక్కడ. ఎక్కడ? హైదరాబాదులో. అందులో ఒక్కడు నేను ఆ సినిమాలు యాక్ట్ చేశాను. నేను ఇలాగ చిత్రాలు నటించి మరలా మా నాన్న ఇంటికి తీసుకొచ్చేసారు. నేను ఏది మానేసి వెళ్ళాను? నోరు తెరిచి చెప్పండి. వచ్చిన తర్వాత మా చెల్లి పదో తరగతి చదువుతుంది. నేను షూటింగ్ వచ్చిన తర్వాత నెల అయిపోయింది. ఇంటికి వచ్చిన తర్వాత నెల అయిపోయింది. నెల అయిపోతే మా నాన్న అన్నాడు, ఇదిగో నీకు షూటింగ్లు ఏం వస్తలేదు, మళ్ళీ చదువుకుంటావా అన్నాడు. మీ ఇష్టమేంటి అన్నాను. సర్లేని నన్ను బోర్డు స్కూల్ తీసుకెళ్ళి బోర్డు స్కూల్లో ఒకటో తరగతిలో జాయిన్ చేశాడు నన్ను. మా చెల్లెని మా చెల్లెని నేనెన్ని ఎన్నో ఒకటిలో ఎన్నో ఒకటిలో నువ్వు ఒకట్లే. సర్లే మా ఊరు అడిగేవారు నన్ను. అప్పుడు పేరు నా నా పేరు సీను. అప్పుడు బాబు సీను ఎన్నో తరగతిరా అన్నారు నన్ను. ఒకటో తరగతి అంటే అందరు నవ్వుతారని నేను ఇంటర్మీడియట్ చదువుతున్నాను అన్నాను. మా పక్కన వాళ్ళు ఉంటారు కదా చదువుకునేవాళ్ళు, ఉత్తిదండి ఈ సొల్లెడు ఒకటో తరగతి చదువుతున్నారు అన్నారు. వీళ్ళందరూ కూడా వేసుకుని పప్పులు ఇప్పించే దానికి నన్ను నా మీద ఇలా ఇలా చెప్పేశారు వీళ్ళు. రేపు నుంచి పప్పులు ఎట్టరా అన్నాను. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఇలా చదువుకుంటూ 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 ఆ తాడేపల్లిగూడెంలో మద్దాల రామారావు ఉన్నాడు. మద్దాల రామారావు డ్రామా యాక్టర్ ఆయన. ప్రియులారా, ఆయన సినిమా తీయాలని అనుకుంటే ఒక ఆయన చెప్పాడండి, ఏమండి మీరు సినిమాలు షూటింగ్ తీస్తే ఒక ఆయన ఉన్నాడు, ఆయన మీ సినిమాలు పెట్టుకోండి, మీ షూటింగ్ సినిమా హిట్ అయిపోతా అన్నారంట. సర్లే ఆయన చెప్పిన ఆయన మా ఇంటికి వచ్చారు. మా అమ్మ ఉందంటండి, మా అమ్మని అడిగారంట, ఏమండి మీ అబ్బాయి ఏడండి, మీ అబ్బాయిని షూటింగ్లో పెట్టుకోవాలనుకుంటున్నా అన్నారు. బయటికి వెళ్ళాడండి, అన్నానికి వస్తాడు, మీరు అప్పుడు దాకా ఉంటారా అన్నారు. సర్లే ఉంటామన్నారు వాళ్ళు. నేను మధ్యాహ్నం భోజనానికి వచ్చాను. అమ్మగారు భోజనం పెట్టారు, తింటున్నాను. అమ్మ చెప్పిందంట, నాతో చెప్పింది ఏమనంటే, బాబు షూ షూటింగ్ వచ్చింది, ఆయన ఎవరో వచ్చారు, మరి వెళ్తావన్నారు. మీ ఇష్టం అమ్మ అన్నాను. సర్లే వెళ్ళినానని నేను బట్టలు వేసుకుని ఆ కారు ఎక్కించుకున్నాను. కారు ఎక్కించుకున్న వాళ్ళు ఏం చేయాలి? నేర్పాలి, ఇంటికి తీసుకెళ్ళి నేర్పాలి, డైలాగ్ నేర్పాలి, పోస్టర్ నేర్పాలి, యాక్షన్ నేర్పాలి, అన్నీ నేర్పాలి. ఏమి నేర్పకుండా ఏమి చెప్పకుండా కారు ఎక్కించుకుని అతంతరంగా విశాఖపట్నం అవతల అరకులోయ తీసుకెళ్ళిపోయారు. అరకులోయ ఎవరైనా ఎల్లుంటే తెలుస్తుంది. అక్కడ అక్కడ దిగాను. ఏమన్నా నాకు ఏమి నేర్పలేదు అన్నాను. నీకేం ఉండదు అన్నాడు. ఏమి లేనప్పుడు నేను ఎందుకు వెళ్ళిపోతాను అన్నాను. కంగారు పడకాయ అన్నారు. ఇంతకీ సినిమా పేరేంటి అన్నాను. ఆయన కొత్త బాలనాగమ్మ. ఏంటండి కొత్త బాలనాగమ్మ అన్నాడు. మరి మా పాత్ర అండి మీ పాత్ర అండి అన్నాను. రామారావు గారేమో మాయిలి పైకిరంట. మరి నా పాత్ర నేను అడిగితే నువ్వు పిల్లదయ్యాను అన్నాడు నన్ను. మరి ఏం చేయాలన్నాను. నువ్వేమీ చేయక్కర్లేదు, నేను ఓం రీం అంటాను, నువ్వేమో పొగేత ఉండాలన్నాడు. ఏమేయాలంట? సర్లేని ఒక ఆయన కుర్రోడు లోపలికి రండి అన్నాడు. యా ఎందుకన్నాను. నీ మొఖానికి రొంగేయాలన్నాడు. అసలు ఎరుపు కదా మొఖం, ఈ ఎరుపుగా ఎరుపు రాసేసాడు, నల్ల గౌనేసేసాడు, నల్ల విగి పెట్టేశాడు. బాబు ఒకసారి అర్థమెత్తావా అన్నాను. ఆయన అంటాడు, ఏమండి నేనేసినడికి నాకే భయం వేస్తుంది, అర్థం చూస్తే పారిపోతావు అన్నాడు. వదిలే బాబు ఉంచేసుకోను ఆయన అన్నాను. బాబు చిన్న రిక్వెస్ట్ అన్నాను. ఏంటి అన్నాడు. బయటికి వెళ్ళాలా అర్జెంట్ అన్నాను. ఇలాగ వెళ్ళి అన్నాడు. అలా పరిగెత్తుకు వెళ్ళిపోయింది బయటికి. ఎంత పరిగెత్తుకెళ్ళానో బయట రెండు కుక్కలు రెడీగా ఉన్నాయి అక్కడ. భయం వేసిపోయి మళ్ళీ వెనక్కి వచ్చేసాను. అతడు అక్కడే ఉన్నాడు. ఏంటి ఇలా వెళ్ళి ఇలా వచ్చేసావు అన్నాడు. పని అయిపోయింది బాబు అన్నాను. సర్లేని మంతు తట్టుకోమన్నాడు. ఆ మంతులో నిప్పులున్నాయి. యాపరెడ్డి ఇచ్చాడు, సాంబ్రాణి ఇచ్చాడు. నేనే భయంకరంగా ఉంటే నాకంటే భయంకరంగా ఉన్నాడు మా ఇల్లు పైకి. ఏముండి భయం వేస్తుంది అన్నాను. ఏమవుతున్నాను ఏసే అంటున్నాడు. ఏసేస్తున్నాను. ఓం రీం అన్నాను. ఏమేయాలి? పొగేసేస్తున్నాను. పొగేసేస్తుంటే నాకు చెప్పాలి ఏమని, అయ్యా మీరు పొగేస్తూ ఉండగా మీ వెనకాల బాంబు పెడతామని చెప్పాలా అంటే ముందు చెప్తే భయపడతాడు అనుకుని ఏం చేశారు, నేను పొగేస్తూ ఉంటే అప్పుడు అట్టుకొచ్చి ఇంతలా ఉందంట బాంబు, అది తీసుకొచ్చి ఇందులో పెట్టారు. ఇందులో పెడితేనమ్మా ఓం రీ అంటున్నాడు. నేనేమో ఏ చేస్తున్నాను, ఏ చేస్తుంటే అది తీసుకొచ్చి ఇందులో పెట్టాడేమో బాంబు. ఒక్కసారి ఓం రీం డౌన్ పేలిపోయింది. పేలిపోయింది అప్పటికి. మీరు నవ్వుతున్నారా అమ్మా? అది ప్లాస్టిక్ బాంబు అంటే అది పేలిపోతే ఎగురుతారట. అది తీసుకొచ్చి ఇందులో పెట్టారు, పేలిపోయింది. అలా పైకి వెళ్ళిపోతున్నాను బాబాయ్.
కేకలేసి చేస్తబట్టి వాళ్ళంటారు, నీకే పర్లేదు నాయన, నువ్వు కిందేం పడవు, చుట్టూ ఏమెట్టో వలెట్టేసావు అన్నారు వాళ్ళు. నిజంగా ఆ రోజు నేను వల మీద పడ్డాను అనుకోండి, ఈరోజు నేను యేసయ్య దగ్గరికి వచ్చేవాడిని కానండి. ప్రమాదం జరిగింది అక్కడ, సావు బతుకు అయిపోయింది. సావు బతుకులో ఉన్నానప్పుడు ఆ పైనుంచి వచ్చేవాడిని అక్కడ పక్కన ఓస ఉందంటండి, ఆ ఓస మీద ఇలా అడ్డంగా పడిపోయాను. ఆ ఓస యువతల నుండి ఎన్నుపూస లోపుల నుండి ఇలా బయటకు వచ్చేసింది ప్రియులారా. వైజాగ్లో కేజీహెచ్ హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది. వ్యాన్ తీసుకొచ్చారు. వ్యాన్లో బొక్క పొరలంగా పొడిగే పెట్టి వైజాగ్ కేజీహెచ్ హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్లో ఆపరేషన్ థియేటర్లో తీసుకెళ్ళి బొక్క పొరలంగా పొడుగు పెట్టి నాకు మత్తు పెట్టి ఆ ఊస బయటికి లాగేశారు ప్రియులారా. ఎక్స్రే చేస్తే ఆ ఎక్స్రేలో ఏమని తెలుసా? ఎన్నుపూస ఇరిగిపోయింది, కాళ్ళు చేతులు పడిపోయినాయి. ఇక ఎలా పడుకున్నానో అలాగే పడుకున్నాను ప్రియులారా. మా అమ్మకి మా నాన్నకి బంధువులు చెప్పారని డాక్టర్ గారు, ఎన్నుపూస ఇరిగిపోయింది మీ అబ్బాయికి, బ్రతుకుతాడు కానీ నడవలేడు, కూర్చోలేడు, నిలబడలేడు, ఈ మాట మట్టికి మీ అబ్బాయికి చెప్పకూడదు అని చెప్పి వెళ్ళిపోయారు. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. మా అమ్మకి మా నాన్నకి బాప్తీసం తీసుకొచ్చి తీస్ ఇచ్చిన దైవజనుడు ఆ వైజాగ్ వచ్చారు. ఆ రాత్రి ఏడవుతుంది. నా ఈపి మీద చెయ్యేసి ప్రార్థన చేసి ఓ ప్రవచనం చెప్పారు ఆయన. అమ్మా, నీ కుమారుడు ఈ రాత్రి రెండున్నర గంటలకి లేచి నిలబడతాడు అని చెప్పేశారు. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఇది సత్యం ప్రియులారా. అయితే ఆయన చెప్పిన ప్రవచనం ప్రియులారా, రెండున్నర గంటలకి లేచి కూర్చున్నాను నేను. ఉదయాన్నే పది గంటలకి రూమ్ రూమ్కి వస్తాడు డాక్టర్ గారు. ఆయన వచ్చేటప్పుడు కూర్చున్నాను నేను. ఆయనకు ఆశ్చర్యం అయిపోయి అంటాడు, ఆయన, మీరు ఏ దేవుణ్ణి నమ్ముకున్నారు అని అడిగాడు. మా అమ్మను మా నాన్న యేసు ప్రభు నమ్ముకున్నామండి. ఆ దేవుడే మీ అబ్బాయిని బాగు చేశాడండి. స్తోత్రం చెప్పండి గట్టిగా. కొన్ని మందులు రాసిచ్చి ఇంటికి పంపించేశారు. ఇంటికి వెళ్ళగానే మా అమ్మ అంది, సినిమాలు మానే బాబా, ఏ అన్నీ మానే, చదువుకోవడం మానే, చెల్లి చదివిస్తాం, నువ్వేమో ప్రార్థనకి వెళ్ళిపో అన్నారు. చెల్లి నేను ప్రార్థనకి వెళ్తాం. చెల్లి ప్రార్థన, నేను చెల్లి ఇద్దరు వెళ్తున్నాం, పాటలు పాడుతున్నాం, డ్రమ్ము కడుతున్నాం. అలాగా ఒక రోజున ప్రియులారా మూడో సంవత్సరం వచ్చింది మేము అందరికి వెళ్ళి. అయితే పాస్టర్ గారు అన్నారు, నేను ఈ సంవత్సరం బాప్తిస్తాలు ఇవ్వాలనుకుంటున్నాను, మీలో ఎవరైనా బాప్తిస్తాలు తీసుకున్న వారు ఉంటే ఇలా ముందుకు రమ్మన్నారు. వచ్చాం. అడిగారు, ఎప్పుడు తీసుకుంటారని అడిగారు. మా చెల్లి అంది, ఈ రోజే తీసుకుంటానండి, మమ్మల్ని కూడా అడిగితే మేము కూడా ఈ రోజే తీసుకుంటామన్నాం. అందరు లేచి ఆ లైన్గా నడుచుకుంటా వెళ్తున్నాం బాప్తీసానికి. ఇంకా మధ్యదారిలో వెళ్ళేటప్పటికి మధ్యదారికి వెళ్తున్నాం, ఇంకా సగం దూరం ఉందక్క. ఆ సమయంలో మా చెల్లి ఏం చేసిందంటే ఎవరికి కనపడకుండా ఎవరికి చెప్పకుండా దొంగచాటుగా వెళ్ళిపోయింది ఇంటికి. ఏం తీసుకోకుండా. మేము అందరం తీసుకున్నాం. పాస్టర్ గారు అడిగారు, ప్రభా మీ చెల్లి ఎదురా అన్నారు. ఇంటికి వెళ్ళిపోయింది అన్నాను. యారా అన్నారు. ఏమోనండి అన్నాను. నేను అడిగితే వస్తాను అన్నాను. రెండయ్య గారు అయితే బండి ఎక్కు అన్నారు. బండి మీద తీసుకెళ్ళి మా ఇంటికి తీసుకుని వచ్చారు. మా చెల్లిని పిలిచారు, అమ్మా బాప్తీసం తీసుకుంటానన్నా, మరలా వెనక్కి వచ్చేసేవి ఏంటంటే, అయ్యగారండి నన్ను క్షమించండి అయ్యగారు, నేను ఈ సంవత్సరం బాప్తీసాలు తీసుకోను. యా నేను బీఈడి పరీక్షలు రాయాలండి, ఈ బీఈడి బీఈడి టీచర్ పోస్ట్ ఇది, ఈ కాబట్టి ఈ బీఈడి పరీక్షలు రాసిన తర్వాత నాకు ఉద్యోగం రావాలి, ఉద్యోగం వచ్చిన తర్వాత నేనేం తీసుకుంటాను అని చెప్పింది. అప్పుడు అయ్యగారు అన్నారు, దేనికైనా వాయిదా వేయచ్చు కానీ అమ్మా చెప్పండి రా, బాప్తీసానికి వాయిదా వేయకు. ఆ మాట చెప్పి వెళ్ళిపోయారు. అలా మూడు సంవత్సరాలు చదివింది, మూడు సంవత్సరాలు వాయిదాలేసింది, పరీక్షలు రాసింది, పాస్ అయ్యింది, ఉద్యోగం వచ్చేసింది. ఇప్పుడు ఉద్యోగం వచ్చాక ఏం తీసుకోవాలి? గట్టిగా చెప్పండి. అప్పుడు ఆదివారం సాక్ష్యం చెప్తాకు వచ్చింది మా చెల్లి, నా ప్రభు నాకు ఉద్యోగం ఇచ్చారు, ఆ రేపు సోమవారం ఆ ఏలూరు జాయిరానికి వెళ్తున్నాను, వచ్చే ఆదివారం ఆ బాప్తీసాను తీసుకుంటానని చెప్పి ఆదివారం సాక్ష్యం చెప్పి సోమవారం లేచి తన పనులన్నీ ముగించుకుని ప్రియులరా ఉద్యోగానికి అదే మా ప్రారంభ రోజు ఏలూరు బస్సు ఎక్కి ఏలూరు వెళ్తుంది. ఏలూరు వెళ్తుంటే ప్రియులరా ఆ ఏలూరు నుంచి వస్తున్న లారీ వాడు, గుడిమెళ్ళే లారీ వాడు ఏం చేశాడంటే ఎదురుగుండా వస్తున్న బస్సుని అమాంతంగా గుద్దేశాడండి. గుద్దేస్తే ఆ బస్సు కిందడిపోయి అలా దొర్లుకుంటూ దొర్లుకుంటూ ఏలూరు కాలంలో పడిపోయింది. ఆ బస్సులో ఎంతమంది ఉన్నారు తెలుసా? చాలా మంది ఉన్నారు. ఒక్కళ్ళ మిగలకుండా బస్సు నీటిలో మునిగిపోయి ఊపిరాడకుండా చాలామంది చనిపోయారు. అందులో ఎవరున్నారు తెలుసా? అందులో ఎవరున్నారండి చెప్పండి? అందులో మా చెల్లి ఉందండి. సాక్ష్యం చెప్తే ఏడుపు వచ్చేస్తుంది నాకు. శివరంజని చాలా సాక్ష్యం చెప్తే చాలు మా చెల్లి జ్ఞాపకం.
అప్పట్లో సెల్ ఫోన్లు లేవు, టీవీలు లేవు, ఏమీ లేవు. మా ఇంటి పక్కన కిరాణా కొట్టు ఉంది. ఆ కొట్లో ఆ ఈ ల్యాండ్ ఫోన్ ఉంది. ఆ ల్యాండ్కి ఫోన్ చేసి పలానా అమ్మాయి మళ్ళా చనిపోయింది, పోస్ట్ మార్టం చేసేస్తున్నారు, వాళ్ళ తాలూకు ఉన్న వాళ్ళని బాడీని తీసుకెళ్ళి పొమ్మని ఫోన్ చేశారు. అన్నయ్య నేను నాన్న వెళ్ళాం. వెళ్ళిన తర్వాత మా చెల్లి బాడీని చాపలు చుట్టి పోస్ట్ మార్టం చేసేసి చెల్లిని చాపలు చుట్టి చెల్లి శవాన్ని మాకు ఇచ్చారండి. చెల్లి శవాన్ని చూడగానే మా నాన్న ఏం చేశాడు తెలుసా? స్పృహ తప్పి కిందడిపోయాడు ఆయన. బస్సు వాళ్ళు ఆపుతలేదు, ఎక్కడ తీసుకెళ్దామంటే శవాన్ని తీసుకెళ్దామంటే ఈ కూడా ఉన్న వాళ్ళు అన్నారు, అబ్బాయి బస్సు తీసుకెళ్ళరు, ఎవరు తీసుకెళ్ళరు, ఈ శవాన్ని తీసుకెళ్ళాలంటే మీరు ఏది మాట్లాడుకోవాలి, కారు మాట్లాడుకోవాలరా, బస్సులు ఎవరు తీసుకెళ్తున్నాడు డ్రైవర్. శవాన్ని మా చెల్లి శవాన్ని ఇంటికి తీసుకెళ్తున్నాం. ఇంటికి వెళ్ళి లోపల ఇంటికాడ మా అమ్మ చనిపోయిందమ్మ, చుట్టూ జనం కమ్మేశారు. ఏంటి జనవరి ఇంకా చెల్లి శవాన్ని తెంపకుండా కారులో నాన్న నేను అన్నీ పరిగెత్తుకెళ్ళి ఆ జనాన్ని తప్పించుకుని వెళ్తే మా అమ్మ చనిపోయి ఉందండి. అమ్మా లేగమ్మా లేగు, ఎంత లేపునా లేగుతలేదు, చనిపోయి ఉంది. ఆమె తిని అన్నం ప్లేట్లో అన్నం అవ్వలేదు, అన్నం అలాగే ఉండిపోయింది. ఆమె చుట్టుపక్కల ఉన్నాడుగా, అమ్మ మా అమ్మ ఎందుకు చచ్చిపోయిందమ్మ అంటే, ఒరే అబ్బాయి పెద్ద కేకేసేసిందిరా, ఏంటి కేకలేసిందని మేమందరూ పరిగెచ్చి లోపల మీ అమ్మ ప్రాణం వదిలేసిందిరా, ఎందుకు అరిసిందో తెలియదురంటే అందుట్లో కావడంది, రే బాబు మీ చెల్లి చనిపోయిందని ఒకడు, ఇదిగో మీ అమ్మాయి నీటిలో బస్సుతో పాటు నీటిలో మునిగిపోయి బస్సులో మీ అమ్మాయి చనిపోయింది, ఊపిరాడక ఊపిరాడక చనిపోయిందిరా మా అమ్మతో చెప్పాడు ఇతను. ఆవిడ అన్నం తింటా తింటా పెద్ద కేకేసి అక్కడే గుండె ఆగిపోయి చచ్చిపోయిందంటండి. అమ్మా అప్పుడు మగోళ్ళు వచ్చి ఆ డిక్కీలో కారులో డిక్కీలో ఉన్న మా చెల్లి బాడీని తీసి అమ్మ పక్కన పొడుగే పెట్టారు. అమ్మ పక్కన రాత్రి అమ్మని చెల్లిని ఉంచి తెల్లారింది. తెల్లారితే మా నాన్న కనపడతలేదు. ఏమైపోయాడని మొత్తం వీధులన్నీ ఊర్లన్నీ తిరిగితున్నవారు ఎక్కడ కూడా మా నాన్న కనపడతలేదు. వాళ్ళందరూ వచ్చారు, రే మీ నాన్న ఎక్కడ కనపడలేదురా అంటున్నారు. ఈ చుట్టుపక్కల వాళ్ళు అన్నారు, ఈయన కూడా ఎక్కడో చనిపోయి ఉంటారు అన్నారు. అలా అంటూ ఉంటే ఇంకా నేను ఏడుస్తూ ఉన్నాను. ఇలా అనే లోపల ఒక కవర్ వచ్చేసింది, రే బాబు మీ నాన్న చేలో పురుగులు మందు తాగి చచ్చిపోయాడు రా అన్నారు. అమ్మా ఈ మగవాళ్ళందరూ పరిగెత్తుకెళ్ళి చేలో చనిపోయిన మా నాన్ని తీసుకొచ్చారు. మరలా సమాధి పెట్టి తెచ్చి స్నానం చేయించి ఆ రోజు చెల్లిని, అమ్మని, నాన్ని ఒక్కరోజులేని సమాధి చేశామండి. వారు చనిపోయి రెండు నెలలు అయ్యింది. అమ్మా రెండు నెలలు అయ్యింది. నా బంధువులు కాగితాల మీద సంతకాలు ఎట్టించుకుని, నేను అప్పుడే అన్నం తింటున్నాను, ఆ కాగితాలు మగోళ్ళు అట్టిపోయారు. ఈ ఆడవాళ్ళు వచ్చి నేను తింటున్న అన్నాన్ని లాగేశారు. ఎందుకమ్మా అలా లాగుతున్నారంటే, ఎంతకాలం నీకు అన్నం ఎందుకు పెట్టామో తెలుసా? ఈ ఆస్తి కోసమే. ఇప్పుడు మాకు రాసి ఇచ్చేసావు, నువ్వు అన్నం తినడానికి వీల్లేదు, వెళ్ళిపోమన్నారు. అమ్మా మీరు తప్ప నాకు ఎవరు లేరమ్మా, అమ్మా మీరు తప్ప నాకు ఎవరు లేరమ్మా అంటే, ఎవరున్నా ఎవరు లేకపోయినా వెళ్ళిపోవాలన్నారు. నేను వెళ్ళనన్నాను. ఎందుకు వెళ్ళవరని నా సొక్కాయ కాలర్ పట్టుకుని బయటికి ఇడ్చేసి బయటికి ఇంటేసి తలుపేసేసారు. అన్నం తిన్నానమ్మా, అమ్మా అన్నం తినకుండా చేసేసారు. ఆకలైపోతుంది, ఏం చేయాలో తెలియక మా పక్కన ఆంటీ ఉంది, ఆ ఆంటీ దగ్గరికి వెళ్ళి లేపాను తలుపు తట్టి, ఏంటి బాబు అంది. కొంచెం అన్నం ఉంటే పెడతావమ్మా అన్నాను. పాపం పెడతాకెళ్ళింది లోపలికి. మరలా తిరిగి వచ్చి, బాబు అన్నం ఉన్నదనుకో ఉన్నదనుకున్నాను రా, అన్నం లేదు, ఓ పని చేస్తామంది. ఏం చేయనమ్మా అన్నాను. నువ్వు ఆకలికి తట్టుకోలే కాబట్టి ఓ ప్లేట్ ఇస్తాను, ఇంటింటికి వెళ్ళి అడుక్కుంటావా అన్నాను. ఇప్పుడు కూడా ఉందా ఆ అమ్మాయి అక్కడ? మా ఆంటీ ఉంది. అలాగేనమ్మా, ఈ అమ్మ ప్లేట్ ఇమ్మని. అమ్మా నిడమర్రు, మందలపర్రు, బోనుపెల్లి, గణపవరం, పెప్పరి, పెంటపాడు, ముదురుడుపాడు, తాడేపిలుగుడు, ఒకే జతపట్ల మీద మూడు సంవత్సరాలు గిన్నెట్టుకుని అడుక్కున్నానమ్మ నేను.
అమ్మా అదే తాడేపల్లిగూడెంలో రాత్రులు బస్టాండ్ కాగితాలు వేసుకుని పడుకునేవాడిని. ఒకరోజు నాన్న వాడుకుంటాకి బయలుదేరాను తాడేపల్లిగూడెంలో. ఆ రాత్రంతా టౌన్ అది, ఆ టౌన్ అంతా తిరిగాను ఆ రాత్రి అన్నం అడుక్కుంటాకి. ఆ రాత్రి ఎవరు అన్నం పెట్టలేదు నాకు. అక్కడ పోలీస్ స్టేషన్ ఉంది, దాని ఎదురుకుండా కుడిపి వాటలు ఉంది. అక్కడ అక్కడికి వెళ్ళి అమ్మ ఆ వాండర్ గారిని అడిగాను. ఏమని అడిగానంటే, అయ్యా కొంచెం అన్నం ఉంటే పెడతారా అన్నాను. ఐదు రూపాయలు ఇస్తావా అన్నారు. ఐదు రూపాయలు లేవయ్యా, నేను అడుక్కున్నవాడిని అయ్యా, కొంచెం అన్నం పెట్టండి అయ్యా అన్నారు. ఐదు రూపాయలు ఇస్తేనే పెడతాను అన్నారు వాళ్ళు. సర్లేని బయటకు వచ్చేసి అక్కడ నిలబడి లోపలికి వెళ్ళేవాళ్ళని బయటకు వచ్చేవాళ్ళని, అయ్యా ఒక్క రూపాయి ఉండయ్యా అన్నం కొనుక్కుంటానని వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు చాలామంది అడిగారు. కానీ ఆ రాత్రి ఒక్క రూపాయి కూడా ఎవరు ఇవ్వలేదండి. ఆకలి అయిపోతుంది, కాళ్ళు చేతులు లాగేస్తున్నాయి, ఏం చేయాలి తట్టుకోలేక, ఆకలి తట్టుకోలేక వారు తినే ఎంగులాకులు ఎక్కడైతే పడేస్తున్నారో, ఎక్కడైతే పడేశారో ఆకులు, అక్కడికి వెళ్ళి కూర్చుని ఆ ఎన్ని ఎంగులాకులు ఉన్నాయో అన్ని ఎంగులాకులు ఏరుకుని తిన్నాను. కానీ కడుపు నిండలేదమ్మా. అప్పుడు అనుకున్నాను, నేను ఎవరి కోసం బ్రతకాలి, ఎవరున్నారని బ్రతకాలి, ఈ ఆకలి కోసమే కదా బ్రతికేది, చచ్చిపోతే ఈ ఆకలి ఉండదని అక్కడి నుంచి నడుచుకుంటా వంతిని వంతినికి వంతిని మీదకి నడుచుకుంటూ వెళ్తూ ఉంటే బిచ్చి పైకెక్కేసి కాలంలో దూకి చచ్చిపోదామని పైకెక్కానమ్మా. ఒక్క నిమిషం ఉంటే చచ్చిపోతాను. ఆ నిమిషంలో ఏం జరిగింది తెలుసా? ఎక్కడో తాడేపల్లి, తాడేపల్లి పక్కనుంట తాడేపల్లి, ఆ తాడేపల్లిలో ఆ గుడి ఆ గ్రామంలో వాక్యం చెప్పి యోబు గారి చేబ్రోలు, పశ్చిమ గోదావరి జిల్లా చేబ్రోలు, తాడేపల్లి పక్కన ఉంటుంది. ఆయన ఎక్కడో ప్రార్థన చేసుకుని వస్తున్నారంట కారులో. ఆ కారు వంతెనెక్కింది. వంతెన ఎక్కితే నా ఎదురుగుండా కారు వస్తే ఆ కారు నుంచి నా వైపు చూశాడంట. రే డ్రైవర్ కారు ఆపురా అన్నారు. నేను ఎలాగ పడిపోతూ ఉంటే ఆయన వెనకాల వచ్చి నన్ను కౌగులించుకుని కిందకు దింపి కారులు ఎక్కించుకుని, ఎవరు అబ్బాయి అన్నారు. పలానా అబ్బాయినండి. ఎందుకు ఈ రాత్రి వంతెనెక్కేసా బ్రిడ్జికి, చచ్చిపోదామని. యా ఆకలి తట్టుకోలేక నాకెవరు లేరండి, అందరూ గెంటేశారు, చెల్లి అమ్మ చనిపోయారు, నా బంధువులు అందరూ గెంటేశారండి.
చచ్చిపోదామని పైకి ఎక్కిన ఆకలి తట్టుకోలేక. అప్పుడు ఆయన అన్నారు, నీకెవరున్నా ఎవరు లేకపోయినా నీకు యేసయ్య ఉన్నాడు, రా రా, నేను నిన్ను పెంచుకుంటాను అని చెప్పి నన్ను తీసుకెళ్ళి నన్ను పెంచి బైబిల్ ట్రైనింగ్ ఇచ్చి ఒక సేవకుడుగా నన్ను తయారు చేశాడమ్మా ఆయన. యేసయ్య ఎవరి రూపంలో వచ్చాడు ఆయన? చెప్పండి, అందరూ నోరు తెరిచి చెప్పండి అమ్మా. యేసయ్య ఎవరి రూపంలో వచ్చాడు ఆయన? సేవకుడి రూపంలో వచ్చాడు. తొంభై నాలుగులో నేను సేవ సమర్పించుకున్నాను. అప్పట్లో మా వాళ్ళు ఎవరైతే గెట్టేశారో వాళ్ళకు వాళ్ళకు దెబ్బలాట్లు వచ్చేసి పోట్లాలు వచ్చేసి వారు ఇల్లులు పొలాలు మొత్తం అమ్మేసుకుని తిండి లేకుండా రోడ్డు మీద పడిపోయారు వాళ్ళు. ఒక రోజున నేను ఎక్కడో ఇల్లు వస్తున్నాను, వస్తూ ఉంటే రోడ్డు మీద బరకం వేసుకుని పడుకున్నారు వాళ్ళు. నేనే జాలి పడిపోయి బాధపడిపోయి, అమ్మా ఇక్కడ వద్దు, రెండురా రెండురా బాబు అంటే అప్పుడు వాళ్ళందరిని తీసుకెళ్ళి మా ఇంట్లో పెట్టుకున్నానమ్మ నేను. అమ్మా ఒకప్పుడు నన్ను ఏం చేశారు అమ్మా చెప్పండి రా, నేనేం చేశాను ఇప్పుడు? వాళ్ళందరిని తీసుకొచ్చి మా ఇంట్లో పెట్టుకున్నానమ్మా. యేసయ్య ఉన్నాడా లేడమ్మా? చాలు నాన్న తమ్ముడు చాలు. యేసయ్య ఉన్నాడా లేడా? నమ్మిన వారు ఉన్నారని నమ్మిన వారు అందరూ చేతులు గట్టిగా చేతులు ఎత్తి గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా గట్టిగా స్పీడ్గా. దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక. చిన్న రిక్వెస్ట్, నేను ఎందుకు ఏడుస్తున్నాను తెలుసా? అమ్మ ఎలాగా చనిపోతారు, నాన్న ఎలాగా చనిపోతారు, మా మా చెల్లి చనిపోయే వయసు కాదు, ఏం తీసుకోలేదని, బాప్తీసం తీసుకోలేదు. ఇప్పుడు ఎక్కడుంటుంది ఆవిడ? నమ్మి బాప్తీసం పొందినవాడు, నమ్మనవాడు యేసు నామములో వారు రక్షణ పొందాలి. కానీ ఆమె గురించి లే ఏడవని రోజు లేదు, బాధపడే రోజు కూడా లేదు. రోజు ఏడుస్తూనే ఉంటాను, దేవా నా చెల్లి ఆత్మ నరకములోనికి ఆ వెళ్ళకూడదు నాయన, తండ్రి క్షమించు నాయన, నా చెల్లి చేసిన పొరపాటు క్షమించు నాయన. రోజు ఏడుస్తూనే ఉంటాను. కానీ మిమ్మల్ని ఒక మాట అడగాలనుకుంటున్నాను, అడగనా వద్దా అమ్మ చెప్పండి? అడగమన్న వారు అందరూ చేతులు ఎత్తండి, ఒకసారి కుడి చేయి ఎత్తండి.
ఫుల్లుగా ఎత్తండి అమ్మా. మరి నేను అడిగిన మాట మీరు అబద్ధం చెప్పకూడదు. అబద్ధం ఆడామనుకో ఇంటికి వెళ్ళాక కొట్టేస్తాడు దేవుడు. దించేయండి. ఇంకా నేను బాప్తీసం తీసుకోలేదండి అనేవారు పురుషులు, స్త్రీలు, యవనస్తులు, మీ కుడి చేయి పైకెత్తండి. చిన్న ప్రార్థన చేస్తాను నేను.